దావీదు యూదా అరణ్యములో ఉండగా రచించినటువంటి కీర్తన. ఈ కీర్తన దావీదు ఏమంటున్నాడు అంటే I cling to you లేదా my soul clings to you అనేటువంటి మాట. దీనికి ఇంకొక అర్థం ఏంటంటే I follow close to you, I follow close to you అంటే దావీదు ప్రాణం దేవుని అంటి ఉన్నప్పుడు ఏమేమి పొందుకున్నాడు దావీదు అంటే, ఒకటి రాత్రి జాముల యందు దేవుని ధ్యానించి ఆ తర్వాత కృప మీద దొరికిన అంతగా తృప్తి పొందింది దావీదు యొక్క ప్రాణము. దేవుని ఎప్పుడైతే ధ్యానం చేశాడో ఈ అప్పటి వరకు ఉన్నటువంటి స్థితి కోల్పోయి ఉత్సాహ ధ్వనితో దేవుని గానము చేసే కృపకు వచ్చాడు దావీదు. మూడవది ఒక తీర్మానం వచ్చింది, ఏంటి? నా జీవిత దినములంతా కూడా నా దేవుని స్తుతిస్తాను. మూడవది. నాలుగవది ఏమంటే ప్రొటెక్షన్, నీ రెక్కల చాటున శరణుజొచ్చి ఉత్సాహ ధ్వని చేసేదను, నా ప్రాణము నిన్ను అంటి వెంబడించి నీ కుడి చెయ్యి నన్ను ఆదుకొనుచున్నది. ప్రభువా, ఇవన్నీ బాగానేనైతే నా ప్రాణము తీయవలనని, నా ప్రాణం నశింప చేయవలని వారు దాన్ని వెతుకుచున్నారయ్యా. చూడండి, ప్రాణం గురించి మొత్తం మాట్లాడి అంటున్నాడు, నా ప్రాణం నశింప చేయవలని వారు నా ప్రాణాన్ని వెతుకుచున్నారు. ఎవరు వెతుకుచున్నారు? సౌలు. సౌలుతో పాటు ఉన్న సైన్యం అంతా కూడా దావీదు ప్రాణము తేల వెతుకుచున్నా కూడా దావీదు అంటున్నాడు, నా ప్రాణము నిన్ను అంటుకున్నది కాబట్టి ఎవరు వెతికినా, లోకమంతా వెతికినా కూడా నా ప్రాణము ఎవరి చేతికి దేవుడు అప్పగించడు. ఎందుకంటే ఆయన రెక్కల చాటును నేను శరణు జొచ్చి ఉత్సాహ ధ్వని చేస్తున్న నా దేవుడే నాకు ఆధారం, నా దేవుడే నాకు ఒక హైడింగ్ ప్లేస్ అని అంటి ఉన్న ప్రాణంలో ఏ శత్రువుకి కూడా దావీదుని దేవుడు అప్పగించకుండా ఫుల్ ఆఫ్ ఇయర్స్ అంటే పూర్తి వృద్ధాప్యం వరకు కూడా బ్రతికే కృప, మంచి వైభవంతో, మంచి రాజరికముతో, మంచి ఆ కృపతో చివరి శ్వాస వరకు దావీదు బ్రతకగలడు. ఎందుకు తెలుసా? దావీదు యొక్క ప్రాణము దేవుని మాత్రమే అంటుంది కాబట్టి అన్ని పరిస్థితుల మధ్యలో కూడా దేవుని కొరకు నిలబడటానికి, దేవుని బలం పొందుకోవడానికి, దేవుని కృపని అనుభవించటానికి, శత్రువుకి ఎక్కడ దొరకకుండా శత్రువుల మీద అద్భుతమైన జయం పొందుకునే కృప దావీదుకి దేవుడు అద్భుతమైన విధానంలో దేవుడు అనుగ్రహించాడు అనేది మనం చూసుకుందాం. ఈ కీర్తన అంతట్లో కూడా ఏంటి దావీదు వ్యక్తపరుస్తుంది అంటే అరవై మూడు కీర్తనలో సంతోషకరమైన, సౌఖ్యమైన, క్షేమకరమైన పరిస్థితులలో కీర్తనాకారుడు ఉన్నట్లుగా, ఎప్పుడు ప్రాణము నశింపజేసే శత్రులు ఉన్నా కూడా తన దేవుని బట్టి, తన దేవుని అంటి ఉన్న ప్రాణమును బట్టి దావీదు సంతోషకరమైన, సౌఖ్యమైన, క్షేమకరమైన పరిస్థితుల్లో ఉన్నట్లుగా దేవుని ఘనపరిచి ఆరాధిస్తున్నాడు. ఈరోజు నీ చుట్టూ శత్రులు ఎంతమంది ఉన్నా కూడా శత్రులకి భయపడద్దు. నీ ప్రాణము దేవుని అంటి ఉంటే దావీదులాగా ఉత్సాహ ధ్వని చేస్తావు, ఉత్సాహగానం చేస్తావు. ఎందుకంటే ఆ రెక్కల నీడని నీకు యొక్క ప్రొటెక్షన్ కలిగే చేసే ప్లేస్ కాబట్టి ఎక్కడ కూడా శత్రువుకి దేవుడు నిన్ను అప్పగించడు. కాబట్టి అప్పగించకూడదు అంటే నువ్వు వర్ధిల్లాలంటే, బలించిన బలం పొందుకోవాలి అంటే, నీ పరిస్థితులు ఏదైనా సంతోషం కలిగి ఉండాలంటే దేవుని ధ్యానం చెయ్యి. రాత్రి జాములేందని ధ్యానం చెయ్యి. తప్పకుండా దేవుడు నీ పట్ల అద్భుతమైన కృపలో దేవుడు నిన్ను వర్ధిలింప చేయగలిగిన సమర్థుడు, శక్తి గల దేవుడు అయి ఉన్నాడు అనేది మనం చూసుకుందాం.